శనివారం వస్తే ఎప్పుడు సాంబారేనా? ఇలా munakada perugu curry ట్రై చేయండి, చాలా బాగుంటది. Welcome to my channel Durgasree Talks. ఇంకెందుకు ఆలస్యం, తయారీ విధానం చూసేద్దామా? పొయ్యి మీద ఒక కడాయి పెట్టేసుకొని కొన్ని పల్లీలు, కొబ్బరి ముక్కలు, 2 యాలకులు, పట్టా లవంగా, జీరా వేసేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ లోకి వేసుకొని ఒక 6-7 జీడిపప్పులు కూడా వేసేసుకొని పొడి కొట్టేసుకుందాం. ఇప్పుడు పొయ్యి మీద మరొక గిన్నె పెట్టేసుకొని అందులో కొంచెం ఆయిల్, ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, సన్నగా తరుక్కున్న ఎర్రగడ్డ ముక్కలు కూడా వేసేసుకుందాం. ఎర్రగడ్డలు కొంచెం వేగిన తర్వాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొన్ని కరివేపాకు రెమ్మలు వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం పౌడర్ చేసి పెట్టుకున్న పల్లీలు, కొబ్బరి పొడి కూడా వేసేసుకుందాం. కాసేపు ఆయిల్లో ఈ పౌడర్ ని బాగా రోస్ట్ చేసుకోవాలండి. ఆ అరోమా అయితే చాలా బాగుంటది. నేను ఒక 3 టమాటోలు తీసుకున్నానండి. ఈ 3 టమాటోల్ని మిక్సీలో వేసేసుకొని నూరుకొని వేసేసుకోవాలి. 2 స్పూన్లు కారం పొడి, ఒక్క రొంతు పసుపు వేసేసుకొని బాగా కలిపేసుకొని మగ్గనివ్వాలి. ఈ విధంగా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత మునక్కాడ ముక్కలు వేసేసుకొని కాసేపు మునక్కాడ ముక్కల్ని కూడా ఈ మసాలాలో మగ్గనిద్దామండి, చాలా బాగుంటది. ఒక 1.5 గ్లాస్ వాటర్ పోసేసుకొని బాగా మగ్గనిద్దాం కూర దగ్గరికి వచ్చేంత వరకు. ఈ విధంగా దగ్గరికి వచ్చాక 1 స్పూన్ గరం మసాలా వేసేసుకుందాం. లోకి కొద్దిగా పెరుగు తీసేసుకొని ఉండలు లేకుండా ఈ విధంగా కలిపేసుకోవాలి. కూర కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే ఈ పెరుగు యాడ్ చేసేసుకోవాలి కర్రీలోకి. ఇప్పుడు మరొకసారి పొయ్యి వెలిగించేసుకొని స్టవ్ సిమ్ లో పెట్టేసుకొని ఒక 2 నిమిషాలు అలా ఉడకనిద్దాం. ఫైనల్ గా కొత్తిమీర వేసేసుకొని సర్వ్ చేసుకున్నామంటే munakada perugu curry రెడీ అండి. నాకు తెలిసి చాలా మందికి కర్రీ తెలీదు, కానీ ఒక్కసారి ట్రై చేయండి. పెరుగు నచ్చని వాళ్ళు కూడా లొట్టలేసుకొని తింటారు, అంత బాగుంటది. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Subscribe to my channel.